హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎంతో రుచికరంగా ఉండే మాగాయ నిల్వ పచ్చడి ఒక్క రోజులో ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ఊరబెట్టే పని లేకుండా తయారు చేసుకున్న ఈ మాగాయ నిల్వ పచ్చడికి ముందుగా పచ్చిగా గట్టిగా ఉండే పుల్లటి మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టి తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకోండి. మామిడికాయ ముక్కలు మరీ సన్నగా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని ఏదైనా కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలిచి తీసుకోండి. ఈ గిన్నెతో నాకు నాలుగు గిన్నెల ముక్కలు అయ్యాయండి. ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలుచుకున్నామో అదే గిన్నెతో ఉప్పు, కారం, నూనె కూడా కొలుచుకుంటే ఏది కూడా ఎక్కువ తక్కువ వేయకుండా అన్నీ కరెక్ట్గా వేసుకోవచ్చు. అలా కొలుచుకున్నాక ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ నాలుగు గంటల పాటు ఆరబెట్టండి. ఈలోగా మెంతి పిండి రెడీ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని మూడు టీ స్పూన్ల మెంతులు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ వేయించండి. మెంతులు ఎర్రగా వేగాక స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో వేసి చల్లారబెట్టి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. తాలింపుకి ప్యాన్లో ఒక గిన్నె శనగ నూనె వేసి వేడవ్వనివ్వాలి. నూనె వేడయ్యాక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, నాలుగైదు ఎండుమిర్చి తుంపి వేసుకొని వేగనివ్వండి. ఆవాలు వేగాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆ వేడికి వేగిపోతాయి. ఇప్పుడు అర టీ స్పూన్ ఇంగువ పొడి వేసి బాగా కలిపి తాలింపుని బాగా చల్లారనివ్వండి. ఇదిగోండి, నాలుగు గంటల పాటు ఆరబెట్టుకున్న మామిడి ముక్కలు మరీ గట్టిగాను లేవు, అలాగని మెత్తగాను లేవు. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో అర టీ స్పూన్ పసుపు, అర గిన్నె కారం వేసుకోండి. ఇది కూర కారం కాదండి, పచ్చి కారం. అలాగే మెంతిపిండి కూడా వేసుకొని పావు గిన్నె మెత్తని ఉప్పు వేసుకొని పది వెల్లుల్లి రెమ్మలు కచ్చాపచ్చాగా దంచి వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలపడం వల్ల ఉప్పు కారం సమానంగా కలిసి ముక్కలకి చక్కగా పడుతుందండి. ఇప్పుడు మామిడి ముక్కలు కూడా వేసి ఇంకొకసారి బాగా కలిపి చల్లారిన తాలింపును కూడా వేసి బాగా కలుపుకోండి. తాలింపు కూడా వేసి బాగా కలిపాక పక్కన పెట్టి మూడు రోజుల పాటు వదిలేయాలి. చూశారు కదండి, చాలా సింపుల్గా మాగాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ కొలతలతోనే ఎక్కువ మొత్తంలో కూడా పెట్టుకోవచ్చండి. మీరు చూసేది మూడవ రోజు పచ్చడి. ఒకసారి కలుపుకొని ఉప్పు నూనె సరిపోయిందో లేదో చూసుకోండి. నూనె ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు పావు కప్పు నూనె కాచి చల్లారాక కలపండి. ఈ పచ్చడిని ఏదైనా జాడీలోకి తీసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. మొదటిసారి పెట్టినా చాలా బాగా కుదురుతుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.